యాభై సంవత్సరాలుగా బీసీ తిరుగుతా ఉంటే నిన్న కాక మన బిగ్ టీవీ ఇంటర్వ్యూలో ఆ యాంకర్ మాట్లాడుతూ చెప్పాడు, కృష్ణయ్య గారి మీ దగ్గర ఏ మంత్రదండం ఉంది, అన్ని రాజకీయాలు మీ చుట్టూ తిరుగుతా ఉన్నాయి, రాజకీయాలు అందరూ కృష్ణయ్య మాకు కావాలి, కృష్ణయ్య మాకు కావాలి, కృష్ణయ్య మాకు కావాలి అంటారు. సార్ ఏంది వాస్తవం, ఇంత వింత ఏముంది, మంత్రం ఏముందంటే అలా ఏమీ లేదు, నా ఉద్యమాలు, నేను చేస్తున్న త్యాగం, నేను చేస్తున్న పోరాటాన్ని అందరూ తిరుగుతా ఉన్నాను కృష్ణ గారు చెప్పడం జరిగింది. మనమందరం కూడా ఈ రోజు కృష్ణ గారు నా మీద పనిచేస్తున్నందుకు, కృష్ణ గారు జీవించక మనం జీవించినందుకు, కృష్ణ గారు నా మీద పనిచేస్తున్నందుకు మనందరం కూడా రేపు భవిష్యత్ తరాల్లో రాబోయే రోజుల్లో మన చరిత్రలో నా పేరు రాయబడతాన వాస్తవాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మహాత్మా పూలే గారు లేరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేరు, వాళ్ళందరూ లేరు. కానీ మహాత్మా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళందరినీ కలబోసి వడబోసి ఎలా ఉంటాయంటే are Krishna ఉంటారు వాస్తవాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మన అందరి కోసం, మన జీవితాల బాగోగుల కోసం, మన రాజ్యాధికారం కోసం, మన విద్య కోసం, ఉద్యోగాల కోసం తాను యొక్క కొవ్వొత్తిలా కరిగిపోతే మనందరూ కనిపిస్తున్న ఆర్ కృష్ణ గారు మన ముందున్నారు. ఈ రోజు కృష్ణ గారు రెండోసారి రాజ్యసభ అయ్యారు. కానీ మనందరం రాజ్యసభ అవడం కాదు, మనమందరం ఏం చేయాలి, మీ అందరూ విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటిదాకా పెద్దలు చాలా విషయాలు చెప్పారు, మీ ముందు కొన్ని విషయాలు ఇస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారం రావాలంటే మనం ఏం చేయాలి, ఏ విధంగా ఉద్యమించాలి, ఏ విధంగా మనము కంటిన్యూ చేయాలని గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలలో ఐదు వందల యాభై మండలాలు, నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు, అదేవిధంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ ఏ గ్రామాలు బీసీ లేని గ్రామాల్లో, బీసీ లేని మండలాలు. కాబట్టి మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేయడం కోసం కంకణబద్ధుల అవసరం ఉన్నది. ఇక్కడ డబ్బున్న వాళ్ళు డబ్బు పెడతారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడగలుగుతారు. అదే విధంగా మనం ఏ విధంగా పనిచేయాలి, మనం అందరం కూడా జిల్లా వ్యాప్తంగా, తాలూకా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామీణ స్థాయి వ్యాప్తంగా మనం ఏం చేయాల్సిన లేదు. ఒక కరపత్రం పంచడం, వాల్ పోస్టర్ వేయడం, అంతేకాకుండా ఒక వంద పది రూపాయల కలర్ తీసుకొని ఆ యొక్క గ్రామాలలో మండలాల్లో కూడా ఆర్ కృష్ణయ్య గారిని నాయకత్వం వర్ధిల్లాలి, బీసీలను ఏకంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి, అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్ కల్పించాలి, అదేవిధంగా స్థానిక కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని నినాదంతో ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కృష్ణయ్య నాయకత్వం వర్ధిల్లి, బీసీ నాయకత్వం వర్ధిల్లాలి, బీసీ ఏకంగా ఆ నినాదం ముందుకెళ్తే గ్రామ గ్రామాల విప్లవం వస్తుందని గుర్తు చేస్తా ఉన్నాం. మనం అందరం టిఫిన్లు చేస్తాం, చాయ్ తాగుతాం, ఎంజాయ్ చేస్తా ఉంటాం. మనం చేసే ఖర్చు కేవలం పది రూపాయలు ఖర్చు, వంద రూపాయలు ఖర్చు. ఏ గ్రామానికైనా వంద రూపాయలు పెడితే ఒక కలర్ తీసుకుని బ్రష్ తీసుకుంటే ఆర్ కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పార్లమెంట్ బీసీ బిల్లు పెట్టాలని ఒక నినాదం గ్రామాలు రాస్తే ఏ గోడకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఏ పార్టీ నాయకుడు వచ్చినా, ఏ మంత్రి వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా ఏంద్రా ఈ బీసీ ప్రపంచం, ఏంది కృష్ణయ్య గారి యొక్క చైతన్యం అని చెప్పేసి ప్రజలు పార్టీ పార్టీలన్నీ కూడా నిద్రపోతాయి. మనకందరూ కూడా మన రేపు సర్పంచ్లు కావాలన్నా, ఎంపీటీసీలు కావాలన్నా, జెడ్పీటీసీలు కావాలనుకున్నా మనం అందరం కూడా బీసీ చైతన్యం అయితే అందరూ రాజకీయ పార్టీ ముందుకు వస్తాయి. మీకు అందరూ గుర్తు చేస్తా ఉన్నాను, ఏ రాజకీయ పార్టీ పనిచేసినా మన అందరినీ కార్యకర్తలు చూస్తారు, కానీ కృష్ణ గారి నాయకులు పనిచేస్తే ప్రతి ఒక్క నాయకులు తయారవుతాం. నేను కూడా ఒకనాడు అనామకుని, మీ ముందు మాట్లాడిన అనామకుని. ఆ రోజు కేవలం స్కాలర్షిప్ కోసం కృష్ణ గారి దగ్గరకు వస్తే ముప్పై సంవత్సరాల క్రితం ఈ రోజు కృష్ణ గారి నాయకత్వం పనిచేయడం కాదు, అడుగులు అడుగే శ్వాసలో శ్వాస పక్కన మాట్లాడుతా ఇలా వచ్చారు, ఏ పార్టీ రానిలేదు. కృష్ణ గారు ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్క నాయకుడు తయారు చేస్తాడు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, రెండు వేల తొమ్మిదిలో నేను పిఆర్ దేవేందర్ గారు పోటీ చేస్తే ఆనాడు ఇబ్రాహీంపట్నం కాదు నామినేషన్ దేవేందర్ గారికి వచ్చి కృష్ణన్న మల్లేష్ విడ్రా చేసుకోవాలని చెప్పు అది కృష్ణన్న గారి భద్రాన్ని దాకా ఉన్నాయి. అది కృష్ణన్న గారి బలం, నా బలం కాదు. అదే విధంగా నిన్న మన రెండు వేల మొన్న మొన్న ఎలక్షన్స్ లో నేను బహుజన సమాజ్ పార్టీ పోటీ చేస్తే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పిలిచి కలిసి అందరు దాని డబ్బులు తీసుకుని నా దగ్గర న్యాయ పైసా కాదు, కృష్ణయ్య గారు మన శిష్యుడు అంటేనే అది పిలిచి మరీ టికెట్ పోటీ చేయించారంటే రాజకీయ పార్టీ మా చుట్టూ వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వరకు బీసీ రాజ్యాధికారం కావాలి, మనం ఏం చేయాలి? మనం అందరం ఉద్యమించాలి. అందరికి అవసరం, అందరూ కృష్ణన్న గారు ముఖ్యమంత్రి కావాలి, కృష్ణన్న గారు కావాలి. ఎట్లా ముఖ్యమంత్రి? మనం అందరం ఉద్యమించే ముఖ్యమంత్రి కాదు. మనం అందరం గ్రామ గ్రామాలకు ఉద్యమాలు చేయాలి. ఉద్యమాలు చేసిన తర్వాత రాబోయే రాబోయే రోజుల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏం కావాలంటే కృష్ణయ్య గారు మీరు మాకు సపోర్ట్ కావాలి, మీరుంటే మేము పార్టీ గెలుస్తాం, మనం మునాదాన్ని మన ప్రజలకు తీసుకెళ్ళాలి. అప్పుడు మనందరం కూడా మన గ్రామ మనకందరూ కూడా సీట్లు వస్తాయి. ఏ తాండూరులో రాజ్ కుమార్ గారు, సిరిసిల్ల ఇంకో ఉన్నాడు, కరీంనగర్ ఇంకో ఇంకో ఉన్నాడు, జగిత్యాల ఇంకో, అక్కడ నుంచి ఉమ్మడి పది జిల్లాల్లో కూడా ఆ జిల్లాలో కూడా ఎక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీ గుర్తించి మనకు ఎమ్మెల్యే టికెట్ వస్తారు. కానీ మనం ఊరుకో ఉంటే రాదు. అందుకోసం నాలుగు సంవత్సరాలు గ్రామ గ్రామాల మండల కమిటీలు, తాలూకు కమిటీలు, విలేజ్ కమిటీలు చేసుకుంటూ మీకు అందరూ అందరూ ముందుకెళ్ళే అవసరం ఉంది. ఇప్పటిదాకా రాజ్ కుమార్ చెప్పినట్టుగా ఆ తొందరగా జిల్లా తెలంగాణ రాష్ట్రం పర్యటిస్తాం. జిల్లా కమిటీలతో పాటు తాలూకు కమిటీలతో పాటు మండల కమిటీలు, ఇంకా ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు చేసి జిల్లాల వారిగా మీటింగ్లు పెట్టి జిల్లాల సమావేశాలు పెట్టి ఓ జిల్లాకెళ్ళి ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి కనీసం వెయ్యి మంది వస్తే నూట లక్ష నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీ వస్తే లక్ష పదివేల లక్ష వేల మంది మీటింగ్ అవుతారు. ఒక జిల్లాకెళ్ళి తరలి వచ్చి మనం అందరం హైదరాబాద్ లో మీటింగ్ పెడితే బీసీ ప్రపంచం, బీసీల శంఖారావం, బీసీల రాజకీయ చైతన్య పేరుతో కృష్ణన్న గారి నాయకత్వం మనం అందరం కూడా చైతన్యవంతం పల్లె పల్లె నుంచి చలో హైదరాబాద్ చలో హైదరాబాద్ పెడితే అన్ని రాజకీయ పార్టీ మన ఉంటాయని తెలియజేస్తూ తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మనం అందరం కృష్ణన్న గారి నాయకత్వంలో ముందుకెళ్దాం. ముందుకెళ్ళి ఖచ్చితంగా మనం అందరం అన్ని గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఏర్పాటు చేద్దాం. ఆ విధంగా ముందుకెళ్దాం. ఇప్పటిదాకా చెప్పినట్టుగా ఒక నిమిషం ఆగండి.
స్థానిక సంస్థల్లో కూడా బీసీ రిజర్వేషన్ కావాలని గతంలో కూడా పంతొమ్మిది ఎనభై రెండు ఎనభై మూడు ప్రాంతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్స్ లేవు. కానీ కృష్ణ గారు ఏ గ్రామానికి వెళ్ళినా రిజర్వేషన్ లేవు. ఏ విధంగా ఒక రెడ్డి వెల్మ చౌదరి సర్పంచ్ అవుతా ఉంటే నా గొల్ల కుర్మలు, గౌడ్లు, ముదిరాజులు, రజకులు, నాయకులు, పద్మశాలులు, వడ్డెరులు ఈ కులాలు ఎక్కడ పోయినాయని ప్రశ్నించినాడు. కొట్లాడితే నాడు కొట్లాడితే ఎన్టీ రామారావు పీరియడ్ ట్వంటీ పర్సెంట్, కోట్ల విజయభాస్కర్ పీరియడ్ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తే నిన్న కాక మొన్న వచ్చిన గవర్నమెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూపించుకుంటూ రిజర్వేషన్ తగ్గిస్తే మళ్ళీ ఈ రోజు కామారెడ్డి అమలు చేయాలి, బీసీ లెక్కలు కాదు డెడికేటెడ్ కమిషన్ అని చెప్పేసి సుప్రీం కోర్టుకు వెళ్ళి డెడికేటెడ్ కమిషన్ వచ్చి మళ్ళీ లెక్కలు తీస్తా ఉన్నాం. తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి.